అపోస్తలులకార్యములు
అపోస్తలుల కార్యములు ఇరవై ఏడవ అధ్యాయము పదకొండవ వచనం నుండి
ఇరవై ఏడవ అధ్యాయము పదకొండవ వచనము నుండి ఇరవై ఒకటవ వచనం వరకు.
ఇరవై ఒకటవ వచనం వరకు.
వచనం వరకు.
అయినను శతాధిపతి
అయినను
ఆయన
పౌలు చెప్పినది నమ్మక
శతాధిపతి పౌలు చెప్పినది నమ్మక
పౌలు చెప్పిన నమ్మక
నావికుడును
నావికుడును
నవికును
ఓడ యజమానుడును చెప్పినదే నమ్మెను.
ఓడ యజమానుడును చెప్పినదే నమ్మెను.
చెప్పిందే నమ్మి
మరియు శీతాకాలము గడుపుటకు
మరియు శీతాకాలం గడుపుటకు
గడుపుతూ
ఆ రేవు అనుకూలమైనది కానందున
ఆ రేవు అనుకూలమైనది కానందున
అనుకున్న కారణుడు
అక్కడ నుండి బయలుదేరి
అక్కడి నుండి బయలుదేరి ఒకవేళ శక్యమైతే
ఒకవేళ సఖ్యమైతే ఫీనిక్సునకు చేరి
ఇష్టమైతే నేను చేరి
ఫీనిక్స్‌నకు చేరి
అక్కడ శీతాకాలము గడపవలెనని
అక్కడ శీతాకాలం గడపవలెనని
సీతాకాలం గడుపు
ఎక్కువ మంది ఆలోచన చెప్పిరి.
ఎక్కువ మంది ఆలోచన
ఎక్కువ
అది
చెప్పిరి.
ఆలోచన చెప్పి
నైరుతి
అది నైరుతి
అది నడిపెట్టి
వాయవ్య దిక్కుల తట్టుననున్న
వాయవ్య దిక్కుల తట్టునున్న
దిక్కులు నా
క్రేతు రేవై ఉన్నది.
క్రేతు రేవై ఉన్నది.
ఇరవై ఉండేది.
మరియు దక్షిణపు గాలి మెల్లగా విసురుచుండగా
మరియు దక్షిణపు గాలి మెల్లగా వీస్తుండగా
వారు తమ ఆలోచన సమకూడినదని తలంచి
ఇంకా
వారు తమ ఆలోచన సమకూడినదని లజించి
భారతవాళ్ళు నుంచి
తలంచి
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 లంగరెత్తి
లంగరెత్తి
వేసి
క్రేతు దరిని ఓడ నడిపించిరి.
క్రేతు దరిని ఓడ నడిపించిరి.
వారు పిచ్చిరి.
కొంచెము సేపైన తరువాత
కొంచెము సేపైన తరువాత
కొంచెం సేపు తర్వాత ఊరకు
ఊరకులోను అను
ఊరకలోను అను
లోను
పెనుగాలి క్రేతు
పెనుగాలి
పెనుగాలి
మీద నుండి విసిరెను.
క్రేతు మీద నుండి విసిరెను.
వేసింది.
దానిలో ఓడ చిక్కుకొని
దాంతో వారు
దానిలో ఓడ చిక్కుకుని
గాలికి ఎదురు నడవలేకపోయినందున
సిక్కిపోయి
గాలికి ఎదురు లేక నడవలేకపోయినందున
ఎదురు నడిపించుట మాని
పోయిన ఎదురు నడిపించిన వెనక
ఎదురు నడిపించటం మాని
గాలికి కొట్టుకొని పోతిమి.
నడిపించి కలిపోటు మోతమే వెనక
గాలికి కొట్టుకుని పోతిమి.
తరువాత
నడిపించింది.
తరువాత
తర్వాత
కౌదా అనబడిన
కౌదా అనబడిన
తవదాన్ని
ఒక చిన్న ద్వీపము చాటున
ఒక చిన్న దీపము చాటున
ఒక చిన్న దీపం చేసిన బోటుని దాన్ని
దాన్ని నడిపింపగా
దానిని నడిపింపగా
నడిపింపగా
పడవను భద్రపరుచుకొనుట
పడవను భద్రపరచుకుంటా
పౌలు మధ్యపరుచుకుంటా
బహు కష్టతరమాయెను.
బహు కష్టతరమాయెను.
దానిని పైకెత్తి కట్టిన తరువాత
దానిని పైకెత్తి కట్టిన తరువాత
కట్టిన తర్వాత
త్రాళ్ళు మొదలైనవి తీసుకుని
త్రాళ్ళు మొదలైనవి తీసుకుని
తను మూడు తీసుకొని
ఓడ చుట్టూ బిగించి కట్టిరి.
వాటి చుట్టూ బిగించి కట్టిరి.
ఇంటి కట్టారు.
మరియు సూర్తిసను
మరియు సూర్తిసను
తను
ఇసుక తిప్ప మీద పడుదుమేమో అని భయపడి
ఇసుక తిప్ప మీద పడుదుమేమో అని భయపడి
కొంచెమేమో అని భయపడి
ఓడ చాపలు దింపివేసి
వారు చేపలు దింపివేసి
ఓడ చేపలు దింపివేసి కొట్టుకుని
కొట్టుకుని పోయిరి.
కొట్టుకొని పోయింది.
పోయిరి.
మిక్కిలి పెద్ద గాలి కొట్టుచున్నందున
మిక్కిలి పెద్ద కొట్టుచున్న బహు
పిక్లి పెద్ద గాలి కొట్టుచుండగా
మరునాడు సరుకులు పారవేయసాగిరి.
కష్టతరమాయెను.
మర్నాడు అన్ని
మరునాడు సరుకులు పడవేయసాగిరి.
మూడవ దినమందు తమ చేతులారా వాడ సామాగ్రి పారవేసిరి.
మూడవ దినమందు తమ చేతులారా వాడ సామాగ్రి పారవేసిరి.
కొన్ని దినములు సూర్యుడైనను నక్షత్రములైనను
కొన్ని దినములు సూర్యుడైన నక్షత్రం
కనపడలేదు.
కనబడక పెద్ద గాలి మా మీద కొట్టినందున
కనబడక పెద్ద గాలి మా మీద కొట్టినందున
ప్రాణములతో తప్పించుకుందుమను ఆశ
ప్రాణములతో తప్పించుకుందామను ఆశ
బొత్తిగా పోయెను.
బొత్తిగా పోయెను.
వారు బహుకాలము భోజనము లేకయున్నందున
వాళ్ళు బహుకాలము భోజనం లేకున్నందున
పౌలు వారి మధ్యను నిలిచి,
పౌలు వాళ్ళ మధ్య నిలిచి, అయ్యలారా,
అయ్యలారా, మీరు నా మాట విని
మీరు నా మాట విని
క్రేతు నుండి బయలుదేరకయే ఉండవలసినది.
క్రేతు నుండి బయలుదేరకయ ఉండవలసినది.
అప్పుడు ఈ హానియు
అప్పుడు ఈ హానియు
నష్టమును కలగకపోవును.
నష్టమును కలగకపోవును.